హాయ్ అండి అందరికీ, welcome back to my channel tailoring వరల్డ్లోకి స్వాగతం. ఇప్పుడు వచ్చేసి పాయింట్ మనకి పంజాబీ డ్రెస్ పాయింట్ ఉంటుంది కదా, ఈ పాయింట్కి సైడ్కి కుచ్చుళ్ళు అనేవి మనం ఎలా సెట్ చేసుకోవాలి, ఈజీ మెథడ్ అనేది నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇంతవరకు నేను యూట్యూబ్లో ఎన్ని ఎన్నో వీడియోస్ చూశాను, నాకు మాత్రం ఈ టప్ ఈ టిప్ అయితే కనిపించలేదు. ఇప్పుడు వచ్చేసి నేను ఈ టిప్ ఓన్గా నేను అనేది చేశాను. ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనము ఇట్లా పాయింట్కి ఇలా కుట్టుకుంటాం కదా, పటియాల పాయింట్కి మధ్యలో ఇలా మనం బొంద బొంద పట్టినది కుట్టుకుంటాం కదా, ఇది కుట్టుకున్న తర్వాత దీన్ని దీన్ని ఇలా సెంటర్ అనేది చేసుకోవాలి. ఇలా సెంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ అనేది ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు పెట్టుకున్న తర్వాత దీన్ని దీన్ని ఇలా హాఫ్ టర్న్ చేసి నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. అర్థమైందా? ఇవి రెండు సైడ్స్ అనేవి ఒకటే వైపుకు రావాలి చూడండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ నాలుగు భాగాలని ఈ పటియాల పాయింట్ ఉంటుంది కదా, ఈ పటియాల పాయింట్కి మనం కింది భాగం అనేది మొత్తం కుట్టి పెట్టాను నేను స్టిచ్ చేసి. పంజాబీ డ్రెస్ స్టిచ్చింగ్ వీడియో అనేది వేరే చూద్దాము. ఇప్పుడు వచ్చేసి ఈ టిప్ అనేది చూపిద్దామని మీకు ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ఇలా పాయింట్ మొత్తం కుట్టి పెట్టిన తర్వాత దీన్ని కూడా నాలుగు భాగాలు ఇలా చేసుకోవాలి. దీన్ని నాలుగు భాగాలు, దీన్ని నాలుగు భాగాలు అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి బొందెపట్టి ఉంది కదా, ఈ బొందెపట్టి దగ్గర ఇక్కడ జాయింట్స్ ఉన్నాయి చూడండి, ఫిస్తక్ జాయింట్స్ ఇవి. ఈ జాయింట్స్ ఈ జాయింట్స్ సేమ్ అనేది ఉండాలి. అర్థమైందా? ఈ జాయింట్ ఈ జాయింట్ సేమ్ అనేది ఉండాలి. సేమ్ ఉన్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఇటువైపుకి ఇలా పెట్టాం కదా, ఇటు పెట్టిన తర్వాత మన క్లాత్ అనేది ఎంతవరకు వచ్చింది, ఇంతవరకు వచ్చింది. ఈ క్లాత్ ఇంతవరకు వచ్చిన తర్వాత మనం ఈ క్లాత్ని ఇక్కడి నుంచి ఇలా ఒక ఒక కుచ్చు అనేది టర్న్ చేసుకోవాలి. అర్థమైందా? మనం శారీ కుచ్చులు పెడతాం కదా, అట్లా ఒక కుచ్చు అనేది ఇలా టర్న్ చేసి ఇలా మనకి క్లాత్ ఎంతవరకు వస్తుందో అంతవరకు ఇలా అడ్జస్ట్ చేసి మన చేత్తో మనకి ఎంతవరకు వస్తుందో అంతవరకు ఒక కుచ్చు అనేది ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎంతవరకు మడత వచ్చింది, ఇక్కడ వరకు మడత వచ్చింది. ఇక్కడ వరకు మడత వచ్చింది కాబట్టి మనం ఇక్కడ ఇలా మార్క్ అనేది ఒకటి పెట్టుకోవాలి. అర్థమైందా? సింపుల్ అండి. ఇలా ఈ మార్క్ పెట్టాం కదా, ఇక్కడ ఒక మార్కు, మళ్ళీ ఇటువైపుకి ఒక మార్కు, మళ్ళీ ఇటువైపుకి ఒక మార్కు, మళ్ళీ ఇటువైపు ఒక మార్కు, ఇలా నాలుగు మార్కులు అనేవి ఇలా చేసుకోవాలి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ నాలుగు భాగాలకి నాలుగు మార్కులు అనేవి ఇదిగోండి ఇక్కడ రెండు కనిపిస్తున్నాయా మీకు? మళ్ళీ ఇటు సైడు రెండు మార్కులు అనేవి. ఇప్పుడు మనకి పాయింట్ స్టిచ్చింగ్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడి వరకు సాదా రావాలి, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఫ్రిల్స్ అనేవి రావాలి. అర్థమైందా? పటియాల పాయింట్కి సైడ్కి కుచ్చుళ్ళు అనేవి ఇంత ఈజీగా మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేసి మీకు చూపిస్తాను. ఈ టిప్ అనేది మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టిప్స్ అనేవి మరెన్నో పెడతాను. చూడండి, ఇక్కడ మనం జాయింట్ వేసేటప్పుడు ఈ బొందె పట్టికి ఈ ఫిస్ ఈ పిస్తకు వేసిన జాయింట్ ఉంది కదా, ఇవి రెండు సేమ్ అనేది ఇలా పెట్టుకోవాలి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేయాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం కదా, మనం ఇక్కడ మార్క్ ఉంది కదా, ఈ మార్క్ వరకు ప్లెయిన్ అనేది కుట్టుకోవాలి. ఈ మార్క్ వరకు ప్లెయిన్ కుట్టుకున్నాం కదా, ఇక్కడ నుంచి స్టెప్స్ అనేవి మనం ఇంకొక మార్క్ ఉంది చూడండి ఇక్కడ, ఈ మార్క్ వరకు స్టెప్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ స్టెప్స్ అనేవి ఒక దాని పక్కన ఒకటి, ఒక దాని పక్కన ఒకటి కరెక్ట్గా రావాలి, కొంచెం కూడా గ్యాప్ అనేది రాకూడదు. మీకు చూపించడానికి నేను ఇక్కడికి అనేది స్టాప్ చేశాను. చూడండి, ఇక్కడ మార్క్ పెట్టాను కదా, ఈ మార్క్ దగ్గర నుంచి స్టెప్స్ అనేవి స్టార్ట్ చేసినాను. మళ్ళీ ఇక్కడ ఒక మార్క్ ఉంది కదా, ఈ మార్క్ దగ్గరికి స్టెప్స్ అనేవి ఎండ్ అయిపోయినాయి. ఇప్పుడు మనము మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ మన ఖర్చు వస్తుంది కదా, ఈ ఖర్చు వరకు ప్లెయిన్ రావాలి. ఇదిగోండి, ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది వచ్చింది అనుకోండి, ఇంకో కుచ్చు అనేది ఇలా పెట్టుకోవాలి. ఇలా మనకి ఇలా మనం ఇవి రెండు జాయింట్స్ అనేవి కరెక్ట్ కలవాలి, కలివేటట్టు చూసుకోవాలి. మనం ఏమన్నా ఇది ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది అనుకోండి, ఇక్కడ కుచ్చు అనేది ఇలా పెట్టుకోవాలి.
మళ్ళీ సేమ్ ఇటువైపు కూడా ఇలానే ప్లెయిన్ అనేది కుట్టుకున్న తర్వాత మళ్ళీ మనం మార్క్ వచ్చింది కదా, ఆ మార్క్ దగ్గర నుంచి మళ్ళీ స్టెప్స్ అనేవి స్టార్ట్ చేయాలి. చూడండి, ఇప్పుడు ప్యాంట్ ఫినిషింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు పటియాల పాయింట్కి అదండి ఇటు సైడ్ ఇటు సైడ్ కుచ్చులు అనేవి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో,
పొలాలు దున్నుకొని ఇలా తరానికింత అన్నం పెడితే
బాగున్నాయి కదా నీట్గా.
బతుకు అంధకారమా, పురుగు మందులే వాడికి పుణ్యతీర్థమా.
చూడండి, ఇలా రెండు మధ్యలో సెంటర్కి రావాలి సేమ్గా.
రైతు రైతని పేదలు జనమని కూలి రైతు ముద్ర వేసి కుంగదీయకుంటే అణిగి మణిగి ఉండరు ఆ రైతు బిడ్డలు.
మీకు అనేది ఈ ఫిట్టింగ్ అనేది ఎలా అనిపించిందో నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి.
పుట్టిన